నా పేరు venkat banjara. నేను గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. ఇవాళ అన్న వాట్సాప్లో చూసి మా గణేష్ అన్న ఈడికి పంపించిండు. ఇవాళ గిరిజన గురుకులాలు కావచ్చు, అదేవిధంగా ఎస్సీ బీసీ మరియు మైనారిటీ గురుకులాల్లో నిజంగా వాళ్ళు చాలా వ్యవస్థలు పడుతూ ఉన్నారు. మరి వాటిని పరిష్కరించవలసిన ప్రభుత్వాలు ఇవాళ పట్టించకపోవడం చాలా బాధాకరమైన విషయం. నిజంగా సార్ చెప్పినట్టు ఇప్పుడున్న పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఇవాళ విద్యార్థులు వారికి సరైన ఆహారంతో పాటు హాస్టల్స్ చదువు ఉంటేనే రాబోయే రోజుల్లో ఏదైతే ఆ పిల్లలే భవిష్యత్తులో పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి మంచిగా చదువుకుంటేనే వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది. అందుకనే నేను ఏ ప్రభుత్వమైనా ఉండని గిరిజన గురుకులాలకు ఖచ్చితంగా ప్రత్యేక భవనాలను కట్టించి ఇవ్వాలి. రెంటెడ్ భవనాల్లో ఆ స్కూల్స్ కానీ నడిపిస్తే, ఎందుకంటే ఇంతకుముందే అవి నిర్మాణమై ఉంటాయి కాబట్టి అందులో ఏదైతే టాయిలెట్స్ కానీ ఉండడానికి కూడా వీలుబాటు ఉండవు కాబట్టి ఏదైతే ఒక అరవై లక్షల మంది విద్యార్థులు మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా మనం సంఘాలకు పార్టీలకు అతీతంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఏదైతే గిరిజన గురుకులాలు అయితే పరిస్థితులు చాలా విషమయంగా ఉన్నాయి. మరి ఆనాడు ఏదైతే ప్రవీణ్ కుమార్ సార్ గారు ఉన్నప్పుడు గిరిజన గురుకులాలు చాలా అంతో కొంత మంచిగా నడిచినాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గిరిజన గురుకులాలను అసలు పట్టించుకునే పరిస్థితి లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. ఇదే వేదిక ద్వారా ఏదైతే గిరిజన గురుకులాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలకు ప్రత్యేక భవనాలు కట్టించే వరకు మన ఉద్యమాన్ని ఆపోదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి ఇవాళ మారుమూల ప్రాంతంలో, మారుమూల గూడాల్లో గిరిజనులు ఉండే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కనీసం వాళ్ళను చెప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవాళ మొత్తం రాజకీయాలు నడుస్తూ ఉంది కాబట్టి వారికి సరైన పైనుంచి వాళ్ళు పంపించినా కానీ కింది వరకు ఆహారం కావచ్చు, సరైన వాళ్ళకు ఏదైతే పాలు ఇవి కూడా సరిగా అందడం లేదు. ఒక పైనుంచి కింది వరకు మొత్తం దళారీ వ్యవస్థ నడుస్తూ ఉంది, రాజకీయాలు నడుస్తూ ఉంది కాబట్టి వాళ్ళను పట్టించుకునే పరిస్థితి లేదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఏదైతే గిరిజన గురుకులాలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాల గురుకులాలలో రాజకీయాలు నడుస్తూ ఉంది. ఏదైతే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈనాడు అస్సలు పనిచేయడం లేదు. గిరిజన గురుకులాలకు సంబంధించిన ఐఏఎస్ ఐపీఎస్ కలిసి కమిషనర్ కలిసి మా ఆశ్రమ పాఠశాలకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి మేము అడుగుతూ ఉంటే మీరు రాజకీయాలు చేస్తా చేస్తూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న మేధావులారా మీరు ఆలోచించండి. మనము కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా గిరిజన గురుకులాలకు, ఎస్సీ ఎస్టీ గురుకులాలను బాగు చేసుకునే అవసరం మన మీద ఉన్నది. మొన్న మొన్ననే మా గిరిజన గురుకులాలో ఒక నలుగురు ఐదుగురు విద్యార్థులు చనిపో చనిపోతే అక్కడికి వెళ్ళి మేము ఆ కుటుంబాలకు వాళ్ళకు మద్దతుగా ధర్నాలు రాసారోకోలు చేసినా అవి కూడా ఒకటి రెండు రోజులు మాత్రమే న్యూస్కు మాత్రం పరిమితమవుతున్నాయి. క్షేత్రస్థాయిలో ఏదైతే హాస్టల్ సమస్యల మీద ఏదైతే హాస్టల్లో జరుగుతున్న అది విష సంస్కృతి ఏమైనా ఉన్నాయో వాటి మీద పనిచేయవలసిన అధికారులు కావచ్చు, మనలాంటి నాయకులు కూడా విఫలమవుతున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది పెద్దలు మాట్లాడే ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక ఒక్క ముఖ్య విషయాన్ని మేము మేము గుర్తు చేస్తున్నాం సార్. ఏదైతే డబ్బులున్న వారు నారాయణ చైతన్యంలో ఇప్పటికీ ఆ పిల్లలు జాయిన్ అయ్యి చదువుకుంటున్నారు. కానీ ఈ గురుకులాలో ఇప్పటి వరకు జాయిన్ కాకుండా ఆ తల్లిదండ్రులు ఆ డిఎస్ఎస్ ఏదో భవన్ ఉందో ఆ భవన్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం ఇక్కడ ఎంత ఉందో ఒకసారి మీరు ఆలోచించి, మీరు మేధావులు కాబట్టి ఇది ప్రభుత్వం తీసుకెళ్ళి తీసుకెళ్ళి అందరూ ఏదైతే అక్కడ తిరుగుతూ ఉన్న విద్యార్థులు ఎవరు ఉన్నారో అందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎగ్జామ్ రాసినా రాయకపోయినా అందరికీ సీట్లు ఇవ్వాలి, సీట్లు ఇవ్వాలని చెప్పేసి మీరందరూ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయాలని చెప్పేసి కోరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన సీనన్న గారికి ప్రత్యేకంగా సామాజిక ఉద్యమాలను తెలియజేస్తూ ముగించుకుంటున్నా. మీరే కార్యక్రమం తీసినా మేము లంబాడి బిడ్డలుగా, గిరిజన బిడ్డలుగా మీ వెనకాల ఉంటామని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ఉద్యమాభివందనలు తెలియజేస్తూ ముగించుకుంటున్నా.